ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ప్రభావం అన్నది ఫలితాల మీద ఎంతవరకు ఉంది? పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా?
ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఎన్నికల ఫలితాల మీద ఉండబోతా ఉంది. డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం మంది ఓటర్లు అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. అలాగే ఇటీవల కాలంలో వేరే వేరే రాష్ట్రాల నుండి, ముఖ్యంగా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల నుండి ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్లు ఎన్ని లక్షల మంది ఉంటారు అని తెలుసుకునేటువంటి ప్రయత్నం మా ఆరా సంస్థ చేసింది. ఎందుకంటే మనందరం చూసాం మీడియాలో ఉప్పెనలాగా వస్తూ ఉన్నారు అనేటువంటి వార్తల్ని కూడా మనం చూసినప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి టోల్ గేట్ నుండి కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఆ డెబ్బై రెండు గంటల్లో వెళ్ళినటువంటి వాహనాలు మీలాంటి పెద్దల పరిచయాల ద్వారా టోల్ గేట్ వాళ్ళని పట్టుకొని అన్ని టోల్ గేట్ ఆంధ్రప్రదేశ్ వైపు దారి తీసినటువంటి అన్ని టోల్ గేట్ల నుండి వచ్చినటువంటి వాహనాలు, అవి బస్సుల, బైకుల, కార్ల ఏదైనా కానివ్వండి, తీసి వచ్చినటువంటి జనాభాని కూడా అంచనా వేయడం జరిగింది. వాటిని కూడా మా ఫలితాల్లో పొందుపరిచి ఇప్పుడు మీ ముందు వచ్చినటువంటి పోస్ట్ పోలు వాటి యొక్క ప్రభావాన్ని, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రభావాన్ని కలుపుకున్న తర్వాతనే ఇది రిలీజ్ చేయడం జరిగింది.
ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ప్రభావం అన్నది ఫలితాల మీద ఎంతవరకు ఉంది? పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా?
ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఎన్నికల ఫలితాల మీద ఉండబోతా ఉంది. డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం మంది ఓటర్లు అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. అలాగే ఇటీవల కాలంలో వేరే వేరే రాష్ట్రాల నుండి, ముఖ్యంగా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల నుండి ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్లు ఎన్ని లక్షల మంది ఉంటారు అని తెలుసుకునేటువంటి ప్రయత్నం మా ఆరా సంస్థ చేసింది. ఎందుకంటే మనందరం చూసాం మీడియాలో ఉప్పెనలాగా వస్తూ ఉన్నారు అనేటువంటి వార్తల్ని కూడా మనం చూసినప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి టోల్ గేట్ నుండి కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఆ డెబ్బై రెండు గంటల్లో వెళ్ళినటువంటి వాహనాలు మీలాంటి పెద్దల పరిచయాల ద్వారా టోల్ గేట్ వాళ్ళని పట్టుకొని అన్ని టోల్ గేట్ ఆంధ్రప్రదేశ్ వైపు దారి తీసినటువంటి అన్ని టోల్ గేట్ల నుండి వచ్చినటువంటి వాహనాలు, అవి బస్సుల, బైకుల, కార్ల ఏదైనా కానివ్వండి, తీసి వచ్చినటువంటి జనాభాని కూడా అంచనా వేయడం జరిగింది. వాటిని కూడా మా ఫలితాల్లో పొందుపరిచి ఇప్పుడు మీ ముందు వచ్చినటువంటి పోస్ట్ పోలు వాటి యొక్క ప్రభావాన్ని, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రభావాన్ని కలుపుకున్న తర్వాతనే ఇది రిలీజ్ చేయడం జరిగింది.